నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో ఫిఫ్టీ కే దాటి సిక్స్టీ కే దిశగా దూసుకుపోతున్నాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, చిత్తూరు జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఒకటి గంగాధర నెల్లూరు. ఈ నియోజకవర్గంలో ఈసారి పోటీ ఆసక్తికరంగా మారింది. ఇక్కడ త్రిముఖ పోటీ సాగుతుంది. డిప్యూటీ సీఎం నారాయణస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ అసెంబ్లీ సెగ్మెంట్లో ఈసారి వైసీపీ, TDP, Congress తరపున కొత్త అభ్యర్థులు పోటీ పడుతున్నారు. డిప్యూటీ సీఎం నారాయణస్వామి ఈసారి జీడినెల్లూరులో పోటీ నుంచి తప్పుకొని తన కూతురుకు టికెట్ ఇప్పించుకున్నారు. వైసీపీ తరపున నారాయణస్వామి కుమార్తె కృపాలక్ష్మి పోటీ చేస్తుండగా TDP తరపున థామస్, Congress తరపున రమేష్ బాబు నిలబడుతున్నారు. గత పది సంవత్సరాలుగా నారాయణస్వామి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నారు. మూడోసారి ఆయనే పోటీ చేయాలని అనుకున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న నారాయణస్వామికి టికెట్ ఇవ్వొద్దని కొందరు హైకమాండ్కు ఫిర్యాదు చేశారు. దీంతో ఆయన కుమార్తె కృపాలక్ష్మికి టికెట్ కేటాయించారు. అయితే ఆమె అభ్యర్థత్వాన్ని వైసీపీలో కొందరు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. డిప్యూటీ నారాయణస్వామికి స్వయానా చెల్లెలు కొడుకైన రమేష్ బాబు తిరుగుబాటు చేశారు. గత ఎన్నికల్లో నారాయణస్వామి గెలుపు కోసం పనిచేసిన ఆయన కృపాలక్ష్మికి టికెట్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోయారు. తనకు టికెట్ ఇవ్వకపోవడంతో Congress లో చేరిపోయారు. ఈ తరుణంలో జీడినెల్లూరు నియోజకవర్గం నుంచి Congress పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈసారి రమేష్ బాబు పోటీ చేస్తున్నారు. దీంతో నియోజకవర్గంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు తమ తమ మద్దతుదారులు ఎవరికి సపోర్ట్ చేయాలో తేల్చుకోలేకపోతున్నారు. ఈ క్రమంలోనే వైసీపీ నేతలు రెండు వర్గాలుగా చీలిపోవడంతో పార్టీకి నియోజకవర్గంలో కష్టకాలం మొదలైంది. గంగాధర నెల్లూరుకు రాజకీయంగా ఎంతో ప్రత్యేకత ఉంది. గతంలో ఇక్కడ TDP కి మంచి పట్టుండేది. గంగాధర నెల్లూరు పేరు చెప్పగానే దివంగత నేత కుతూహలమ్మ గుర్తొస్తారు. జడ్పీటీసీ చైర్పర్సన్, ఎమ్మెల్యే, మంత్రి, డిప్యూటీ స్పీకర్గా ఆమె పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా గంగాధర నెల్లూరు ఏర్పాటైంది. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు సార్లు ఎన్నికలు జరగ్గా రెండు వేల తొమ్మిదిలో Congress తరపున కుతూహలమ్మ, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నేత నారాయణస్వామి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ విజయం సాధించాలని చంద్రబాబు భావిస్తున్నారు. డాక్టర్ విఎం థామస్ను బరిలో నిలిపారు బాబు. జగన్ పాలనపై వ్యతిరేకత, TDP జనసేన కూటమి బలం తనకు కలిసొస్తుందని థామస్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.